ఇవాల్టి రెసిపీ పెసరట్టు. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బిగినర్స్ కూడా ఈజీగా చేయొచ్చు. పెసరట్టు అంటే చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదా, నేనైతే ఈజీ వేలో చేస్తాను. దీనికి మనకు కావాల్సింది 1 కప్పు పెసలు, 2 కప్పుల బియ్యం, ఇంకా 1 కప్పు ఉద్దిపప్పు. వీటిని నీట్గా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇందులోనే అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండి పులిస్తే బాగోదు, సో అప్పటికప్పుడే చేసుకోవాలి. ఇందులో నార్మల్గానే ఉప్పు, సోడా వేసి మిక్స్ చేసుకోవాలి. సమ్మర్ టైంలో the best breakfast recipe ఇది. ఎందుకంటే పెసలు చలవ కాబట్టి. ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ తీసుకొని పెసరట్టు పైన ఆనియన్స్ వేసి బాగా నీట్గా రోస్ట్ చేసి తింటే అద్దరిపోతుంది. ఇందులోనే మధ్యలోకి కొంచెం ఉప్మా వేస్తే ఉప్మా పెసరట్టు రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు మీ ఇంట్లో ట్రై చేసేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం స్టే ట్యూన్ అండ్ సబ్స్క్రైబ్.